Welcome to AKTV news. Karthika సోమవార ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తుంది మన AKTV NEWS. భూకైలాస అర్ధనారీశ్వర ఆత్మలింగ క్షేత్రము కడప జిల్లాలో గల ధర్మల్ వెళ్లే రూట్లో కల్లమల్ల గ్రామముకు సమీపములో ఈ ఆత్మలింగ క్షేత్రము ఉన్నది. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించి అనేక మంది తమ జన్మను చరితార్థం చేసుకోవడం జరుగుతున్నది. కార్తీక సోమవారం వేళ ఆ పరమేశ్వరుని, ఆ దేవదేవుని దర్శనం మనందరికీ జన్మపాపల హరణంగా విరాజిల్లుతోంది, బాసిల్లుతోంది. అందుకే ప్రతి ఒక్కరూ కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరూ పిల్ల పాపలతో సకుటుంబ సమేత సపరివారంగా ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కొనసాగాలని మా AKTV NEWS channel కోరుకుంటుంది. ఆటగదరా శివ ఆటగదరా కేశవ అన్నట్లుగా కార్తీక మాసంలో హరిహరాదులకు ఇరువురికి ఈ కార్తీక మాసం ఎంతో విశిష్టమైన మాసం. అందుకనే ఈ అర్ధనారీశ్వర ఆత్మలింగ క్షేత్రాన్ని తప్పకుండా దర్శించి ప్రతి ఒక్కరూ స్వామివారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కార్తీక మాస నోములు మరియు వ్రతముల సందర్భంగా ఈ ఆలయం దర్శించిన యెడల ప్రతి ఒక్కరికి యోగక్షేమాలు సిద్ధిస్తాయని ఇక్కడ ప్రజలు విశ్వసిస్తారు. అందుకని ప్రొద్దుటూరుకు మరియు పోట్లదుర్తికి ధర్మల్కు అతి సమీపంలో ఉన్న ఈ ఆత్మలింగ క్షేత్రాన్ని యావత్ కడప జిల్లా ప్రజలు మరియు కార్తీక శివ ఆరాధకులు తప్పక దర్శించి స్వామివారిని వేడుకోవాలని మనసా వాచ కర్మణ కోరుకుంటోంది మన ఏకేటీవీ. ఆ పరమశివుడు భోలాశంకరుడు, ఆయన అడిగిన వెంటనే వరాలిచ్చే మహాచంద్రమౌళీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు, వాయులింగేశ్వరుడు, జీవేశ్వరుడు, పరమేశ్వరుడు, పరంధాముడు, జగన్నాటకుడు, సకలం ఆయనకే. శివోహం శివోహం సర్వోహం సర్వజగత్ శివోహం. ఈ ఆత్మలింగ క్షేత్రం చాలా సుందరంగా ప్రశాంతతకు నెలవై ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారికి మానసిక ఇబ్బందులు తొలగిపోతాయని ఇక్కడ ప్రజల్లో బలమైన విశ్వాసం ఉన్నది. ఈ ప్రకృతి రమణీయత నడుమ శ్రీ ఆత్మలింగేశ్వర అర్ధనారీశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే ప్రతి ఒక్కరికి సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు, విశ్వసిస్తారు. ప్రకృతి చూడముచ్చటగా ఉంటుంది. అలాగే ఇక్కడ సీతారాముల వారు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి తదితర పరివార దేవతలతో ఈ దేవాలయం విరాజిల్లుతోంది. తప్పక దర్శించండి.
కార్తీక మాసంలో ఇలాంటి పవిత్ర పుణ్యక్షేత్రాల దర్శనం మన సకల పాపాలకు ప్రాయశ్చిత్తం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్.